Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా! అప్పుడే 7 రోజులు అయిపోయింది. ఎంత త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయి. మనకు ఎంతగానో తోడుగా ఉంటూ మనల్ని అనుదినం అనుక్షణం కాపాడుతున్నటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. రాత్రి అంతయు కాపాడి ఈ నూతన దినంలో ఉదయకాలంన దేవుని కృపావార్తను ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త ఆదికాండము మొదటి అధ్యాయము 31వ వచనము. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. దేవుడు తాను చేశాడు. ఏమేం చేశాడు? ఈ సృష్టినంతటిని కూడా సృష్టించాడు. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అన్న ఒక్క మాటలోనే సమస్తము ఇమిడి ఉంది. ఆయన చేసిన పనులన్నీ కూడా ఆయన ఏం చేశాడంటే, మొదట వెలుగు కమ్మని పలికాడు, వెలుగు కలిగింది. తర్వాత ఆయన జలములనంత వేరుపరిచాడు, ఆకాశాన్ని భూమిని సృష్టించాడు. తర్వాత జలములన్నీ ఒకచోటనే ఉండేటట్లుగా చేశాడు. ఆరిన నేలను అక్కడ ఉంచాడు. ఆ తర్వాత చెట్లని, రకరకాల చెట్లు, తర్వాత జంతువులు, పక్షులు, సముద్రంలో ఉండే జంతువులు అన్నీ కూడా, మరి ఆకాశంలో సూర్య చంద్రులను, నక్షత్రాలను అన్నిటినీ ఈ విధంగా సృష్టించినటువంటి ఆ దేవాది దేవుడు ఎంత దయగలిగినటువంటి దేవుడు అంటే, మానవుని సృష్టించక ముందే ఆయన భూమిని సమస్తమును కూడా సృష్టించి మన కొరకు సిద్ధంగా ఉంచిన తర్వాత ఆయన మానవుని సృజించాడు. దేవుడు అంటున్నాడు, తన స్వరూపమందు దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఈ విధంగా వాళ్ళను సృజించి దేవుడు వాళ్ళను ఆశీర్వదించాడు. ఏమనంటే, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోమని చెప్పాడు. అందరినీ కూడా, అంటే ఈ లోకంలో ఉండేటువంటి జీవులన్నింటినీ కూడా మీరే ఏలాలి, మీరే అధికారులు అన్నట్లుగా చెప్పాడు ఆయన.
చెప్పిన తర్వాత అవన్నిటినీ చూశాడు ఆయన. తను చేసినటువంటి సమస్తమును యావత్తును చూసినప్పుడు దేవునికి అది ఎలా కనిపించిందంట, చాలా మంచిదిగా కనిపించింది. అందుకే ఆయన చాలా సంతోషించి ఉంటాడు. తాను చేసిన సృష్టిని, తాను చేసినటువంటి మానవుని అందరినీ కూడా చూసి, అన్నిటిని కూడా చూసి ఆయన చాలా సంతోషంతో ఎంతగానో మరి సంతోషించి ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనిషిని ఎందుకు సృష్టించాడు? ఈ అన్నిటినీ సృష్టించిన తర్వాత ఒక మానవుని అంటే అన్నిటినీ వాళ్లకు మానవులకు సిద్ధం చేసిన తర్వాత ఆయన మనిషిని సృష్టించాడు. ఆ మనిషిని సృష్టించడం ఎందుకు అంటే ఆయన యొక్క ఆలోచన ఏంటంటే, ఆయన మనిషితో సంబంధం పెట్టుకోవాలనుకున్నాడు. మనిషితో ఎంతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని ఆయన కోరుకున్నాడు. అందుకే ఆయన ప్రతిరోజు వచ్చేవాడు, ఆదాము హవ్వలతో మాట్లాడేవాడు. ఏదెను తోటను వారికి ఏర్పాటు చేశాడు. ఆ ఏదెను తోటను వారిని ఏదెను తోటలో వారి నుంచి వారిని కాపలాగా ఉంచాడు. ఇవన్నీ ఎందుకు మనం మాట్లాడుకుంటున్నామంటే, దేవుడు మనుషులను సృష్టించింది తనతో సహవాసం చేయాలని ఆయన యొక్క కోరిక కాబట్టి వారిని సృష్టించాడు. కాబట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే, మొదటి నుండి కూడా దేవుడికి ఒక ప్రణాళిక ఉన్నది. మొదటి నుండి కూడా ఆయన మనతో ఎంతో చక్కటి అనుబంధం కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క ఉద్దేశము ఇక్కడనే మనకు కనిపిస్తుంది. ఇంకా మనము ఇంకా ఎక్కడ వెతకాల్సిన పని కూడా లేదు. అంటే మానవుని పట్ల దేవునికి ఏంటి ప్రణాళిక అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. అయితే ఆయన ప్రణాళిక మనకు ఆది కాండంలోనే తెలిసిపోతుంది. ఆయనకు ఉద్దేశాలన్నీ కూడా తెలిసిపోతాయి. ఆయన ఇంకా ఆయన యొక్క మరొక ఉద్దేశం ఏంటంటే, మనిషి అనేవాడు ఖాళీగా కూర్చొని ఉండడం కాదు, కానీ ఒక బాధ్యత కలిగి ఒక వ్యాపకం కలిగి ఉండాలి. ఊరికేనే కూర్చొని తింటూ ఉండడం కాదు. దేవుడు వారికి ఒక పని ఇచ్చాడు. ఆయన ఏం పని ఇచ్చాడంటే, సేద్యపరచుటకును దానిని కాచుటకును, సేద్యపరచుటకును కాచుటకును వారిని ఉంచాడు. ఇది ఒక్క ఆదాముకే ఇవ్వలేదు ఆ పని. ఆయన ఆదాముకు హవ్వకు ఇద్దరికి కూడా ఇచ్చాడు. ఆ పనిని వారిద్దరూ కలిసి చేస్తున్నారు. అంటే ప్రతి పనిలో కూడా స్త్రీకి పురుషునికి భాగస్వామ్యం ఉన్నది. కాబట్టి మన యొక్క జీవితాలలో మనము ప్రతి ఒక్కరు కూడా పనులు చేయాలి.
ఏదైనా ఒక పని చేయాలి. అది ఎలాంటి పనైనా సరే మన జీవనాధారంగా ఉండడానికి మనము ఏదో ఒక పని చేసి తప్పకుండా ఆ పనిలో మనము దేవుణ్ణి ఘనపరిచే విధంగా, దేవుణ్ణి మహిమపరిచే విధంగా మనము ఆ పనులు చేయగలగాలి. ఈ లోకంలో ఏ పని కూడా తక్కువ అని కాదు. ఇల్లీగల్గా అంటే సరే మంచిది కానిది, అంటే మంచి పద్ధతిలో కాకుండా అంటే మంచి పద్ధతిలో లేకుండా ఉండేటువంటివి కాకుండా మంచి పద్ధతిలో సరైనటువంటి రీతిలో మనము ఏ విధంగా మనం సంపాదించడానికి పని చేసినా కూడా అది మంచి పనే. ఏ పనైనా కూడా మంచిది, అది దేవుని దృష్టిలో యోగ్యమైనది. ఈ లోకంలో చూడండి, మనము ఏ పని అంటే పని ఏ పనైనా కూడా ఎంత అవసరం. ప్రతి ఒక్కరూ మనకు మానవులమైనటువంటి మనము ప్రతి ఒక్కరికి ఒకరికొకరు అవసరం. ఇప్పుడు మన ఇంట్లో మనము ఎంతో కష్టపడి ఉద్యోగాలు చేస్తూ ఉంటే మనకు సహాయకులుగా ఇంట్లో ఎవరైనా సర్వెంట్గా ఉండాలని కోరుకుంటాం కదా. ఒక మెయిడ్ అవసరం ఉంటుంది, లేకపోతే ఒక హెల్పర్ అవసరం ఉంటుంది. కాబట్టి మనము తప్పనిసరిగా వాళ్ళ మీద ఆధారపడతాము. అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని పనులు, ఒకవేళ ఇల్లు కట్టించుకుంటున్నామంటే ఒక బెల్లారి అవసరం ఉంటాడు. ఒక పని సిమెంట్ కలిపేవాళ్ళు, ఇసుక సిమెంట్ కలిపి అవి అందించేవాళ్ళు, ఇటుకలు మోసేవాళ్ళు, ఇంకా ఇంటికి కావాల్సినటువంటి చెక్క పని చేసేవాళ్ళు, ఇనుప పని చేసేవాళ్ళు, ఇంకా ఎన్నో ఉంటాయి కదా. ప్లంబర్, ఎలక్ట్రిసిటీ, అన్నిటి గురించి కూడా ప్రతి ఒక్క పని కూడా చేయడానికి మనకు ఒక వ్యక్తి అవసరం. కాబట్టి ప్రతి పని కూడా చాలా ప్రాముఖ్యమైనది. మనకి ఏది అవసరమో వాళ్ళ దగ్గరికి మనం వెళ్తాం, ఎందుకంటే మనకు ఆ పని చేత కాదు. నేను ఒక ఇల్లు కట్టుకుంటున్నాను అంటే ఇల్లు కట్టడానికి నాకు రాదు, ఎందుకంటే నాకు ఆ పని చేత కాదు. పని చేతనైనటువంటి వాళ్ళతో మనం పని చేయించుకుంటాం. మరి చిన్న పనైనా సరే, పెద్ద పనైనా సరే, కొన్ని నీచమైన పనులు అని మనం అనుకునేవి కూడా చేసేదానికి కొంతమంది ఉంటారు. అయినప్పటికీ కూడా మనం వాళ్ళని పిలుస్తాము, ఎందుకంటే మనకు చేత కాదు, మనం చేసుకోలేము. కాబట్టి మనం ఖచ్చితంగా ఇంకొకళ్ళ మీద ఆధారపడతాం. కాబట్టి ఏ పనైనా కూడా ఆ పని చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆ పనిని మనం గౌరవించాలి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని ఇతర దేశాలలో ఉంటుంది, కానీ మన దేశంలో, మన భారతదేశంలో అంతగా కనిపించదు. చాలామంది వృత్తులను బట్టి ఒకళ్ళని గౌరవించే వాళ్ళంగా మనమున్నాం. కానీ దేవుడు అది ఒప్పుకోడు. అయితే మనలో మన మధ్య, మనందరి మధ్య మనలో మనకు ఒకరికొకరము ఎంతగా సహకరించుకుంటూ ఈ లోకంలో జీవించాలి అన్నది పౌలు గారు కూడా చాలా చక్కగా చెప్తున్నారు. సంఘమును గురించి ఆయన చెప్తూ, నేను శరీరంలోని కాదు కాబట్టి నేను పని చేయను అని ఈ కన్ను చేయితో కానీ లేకపోతే చెయ్యి కాలుతో కానీ చెప్పడం ఆయన ఉదాహరణగా చెప్తూ చెప్పాడు. అంటే నేను నా పని నేను చేస్తాను, నాకు ఇంకా మిగతా వాళ్ళతో సంబంధం లేదు అనుకునే దానికి లేదు. కానీ శరీరంలో ఒక్క అవయవము బాధపడుతూ ఉంటే మిగతా అవయవాలన్నిటికీ ఎలా ఉంటుంది? అవన్నీ సుఖంగా ఉంటాయా? శరీరం సుఖంగా ఉంటుందా? లేదు, శరీరం సుఖంగా ఉండలేదు. ఎందుకంటే ఏ ఒక్క అవయవము కష్టపడుతున్నా కూడా ఆ శరీరం అంతా కూడా బాధపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘానికి అవసరం. సంఘంలో ప్రతి ఒక్కరూ ఉండాలి, ప్రతి ఒక్కరూ పని చేయాలి, ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఐకమత్యంతో జీవించాలి. అప్పుడే సంఘము కట్టబడుతుంది. అయితే ఒక వ్యక్తితో మనము సంబంధం కలిగి ఉండాలి అంటే వాళ్ళతో మనకు స్నేహం అనేది ఉండాలి కదా. చాలాసార్లు మనం స్నేహం ఎలా అవుతుంది, మనకు స్నేహం ఎలా అవుతుందంటే రోజు కలవడంలో, లేకపోతే ఏదో ఒక స్పాట్లో చూసుకోవడం. అంటే వాళ్ళని చూస్తూ ఉంటాము, ఏదో ఒక రోజున మాట మాట కలుస్తుంది, ఏదో ఒక రోజున మన స్నేహం అనేది అభివృద్ధి అవుతుంది. ఎప్పుడు స్నేహం అభివృద్ధి అవుతుందంటే ఇద్దరి ఆలోచనలు కలిసినప్పుడు కదా. అదేవిధంగా ఒక క్లాస్లో అందరితో మనం స్నేహంగా ఉండలేం, కొంతమందితో మాత్రమే స్నేహంగా ఉండగలుగుతాము. అంటే ఎవరైతే మన ఆలోచనలకు అనుగుణంగా ఉంటారో అలాంటి వాళ్ళు మనకు స్నేహితులు అవుతారు. స్కూల్లో అయినా, కాలేజీలో అయినా, ఎక్కడైనా, ఆఫీస్లో అయినా ప్రతి ఒక్కరు కూడా. అలాగే మనం దేవునితో స్నేహం కలిగి ఉండాలి. దేవుడు మనతో స్నేహం కలిగి ఉండాలని ఎంతగానో ఆశిస్తున్నాడు. కానీ మనమేమనుకుంటామంటే, అయ్యో దేవునితో నాకు స్నేహమా, అమ్మో ఆయన పెద్ద దేవుడు, గొప్ప దేవుడు, ఆయనతో నాకేంటి స్నేహం, ఎలా ఉంటాం అని అనుకుని భయపడేటువంటి పరిస్థితి మనలో ఉన్నట్లయితే అది మనం తొలగించుకోవాలి. ఎందుకంటే దేవుడు మొదట తన్ను తాను తగ్గించుకొని తానే ఆదాము దగ్గరకు వచ్చాడు, తానే దగ్గరకు వచ్చాడు, తానే వాళ్ళతో కలిసి తిరుగుతూ మాట్లాడుతూ ఆయన సమయం గడిపాడు. అంటే ఆయనకు మనుషుల దగ్గరికి రావాలని, మనతో కలిసి నడవాలని, మనతో మాట్లాడాలని ఆయనకిష్టం. కాబట్టి మనము ఆ విషయాన్ని మనం పక్కన పెట్టి ఆ విషయాన్ని మనం గ్రహించక మనం ఏం చేస్తామంటే అమ్మో దేవుడు అని భయపడుతూ ఉంటాం. కానీ మనం ఒకసారి ఆయనను తెలుసుకోవాలి. ఆయనను తెలుసుకుంటే మనకు ఎంత గౌరవం ఉంటుంది, భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. అయినప్పటికీ కూడా స్నేహభావం కూడా ఉంటుంది. అబ్రహాం పరిస్థితి మనం ఆలోచిస్తే అబ్రహాము ఎంత చక్కగా దేవునితో స్నేహం చేశాడు. దేవుడు అతన్ని తన స్నేహితుడిగా ఎంచాడు. అందుకనే తాను చేసేవన్నీ కూడా తను చెప్పాలనుకున్నాడు. నేను సొదొమ గొమొర్రాలను నాశనం చేస్తాను కదా, ఆ విషయం నా స్నేహితుడైన అబ్రహాంకు తెలియకుండా నేను ఊరుకుంటానా, తెలపకుండా ఊరుకుంటానా అని అనుకుని ఆయన అబ్రహాంతో చెప్తాడనమాట. అంటే దేవుడు మనతో మాట్లాడాలి, మనకన్నీ తెలియజేయాలని కోరుకుంటున్నాడు. మనమే దూరంగా ఉంటాం, మనమే ఆయనతో మాట్లాడం. కొంతమందితో మనం అట్లాగే ఉంటాం కదా ఈ లోకంలో కూడా. కొంతమంది ఒకళ్ళంటే ఒకరికి ఇష్టం ఉంటుంది, అయితే తెలుసుకోరు. అంటే అసలు అర్థం చేసుకొని పరిస్థితులలో ఒక్కొక్కసారి దూరంగానే ఉంటూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి కలుసుకున్నప్పుడు, ఎప్పుడో ఒకసారి మాట మాట కలిసినప్పుడు వాళ్ళు చెప్తారు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఎందుకో మరి అంతగా నేను మాట్లాడలేదు ఇన్ని రోజులు అని చెప్తారు. అంటే అది ఒక మొహమాటమో లేకపోతే ఒక ఏదో ఒక అనుకో అంటే తెలియని అంటే దూరంగా ఉండాలని ఒక అంటే ఏదో ఒక మొహమాటమే, ఇంకా దాన్ని ఏమనాలో తెలీదు. అయితే అలాంటి పరిస్థితులలో తర్వాత తెలుసుకున్నప్పుడు వాళ్ళు చాలా దగ్గర స్నేహితులైపోతారు, చాలా క్లోజ్గా ఉండిపోతారు. జీవితకాలం అంతా కూడా స్నేహితులుగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. మరి అలాగా గొప్పగా స్నేహితులుగా ఉంటూ ప్రతి కష్టంలో నష్టంలో ఒకరికొకరు సహాయం చేసుకున్నటువంటి స్నేహితులు ఉంటారు కదా. అదేవిధంగా దేవుడు కూడా మనతో ఆ విధమైనటువంటి స్నేహం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. మరి మనము దేవునికి అవకాశం ఇస్తున్నామా లేదా ఒకసారి ఆలోచిద్దాం. మనము దేవుడు మనకిస్తున్నటువంటి అవకాశాన్ని చేజార్చుకుంటున్నామేమో. దేవుడు మనతో ఎంతగానో సన్నిహితంగా ఉండాలని, మనతో మాట్లాడాలని ఆయన కోరుకుంటూ ఉన్నప్పుడు ఆయనను దూరంగా పెట్టేస్తున్నామేమో, ఆయనతో మాట్లాడకుండా మనమే వెనక్కి ఉంటున్నామేమో. ఆ విషయంలో మనం జాగ్రత్తగా గ్రహించుకొని దేవునితో స్నేహం చేసుకోవడం చేయడం చాలా అవసరం. ఎందుకంటే మన జీవితంలో మనకు అన్ని విధాల సహాయం చేసేటువంటి దేవుడు మన దేవుడు. మనకు కష్టంలో, నష్టంలో, ఆపదలో, ఇక్కట్లలో, బాధలో, ఒంటరితనంలో, ఏ ఆధారం లేని సమయంలో, మరి ఆత్మీయులను కోల్పోయిన సమయంలో, దుఃఖంలో ఉన్నప్పుడు, అన్ని సమయాల్లో కూడా దేవుడు మనకు తోడై ఉండి మనల్ని ఆదరిస్తాడు. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు.
మనము మొదట తెలుసుకోవాల్సింది ఏమంటే దేవుడు మంచివాడు. అందుకే ఆయన తాను చేసినదంతా ఆయనకు మంచిదిగా కనబడింది. ఎందుకంటే ఆయన మంచిదిగా సృష్టించాడు, ప్రతిదాన్ని మంచిదిగా సృష్టించాడు. ఆయన మనల్ని కూడా మంచి వాళ్ళుగా సృష్టించాడు. మరి ఆయన మంచివాడు, ఆయన మన యొక్క సృష్టికర్త. కాబట్టి మనము ధైర్యంగా ఆయన సన్నిధిలో మన యొక్క హృదయాలను విప్పి సమస్తం చెప్పుకోవచ్చు. ఆయనకు ఓపిక ఉంది, సహనం ఉంది. మనతో మాట్లాడడానికి ఆయనకు సమయం ఉన్నది. ఎందుకంటే కొంతమంది స్నేహితులకు సమయం ఉండదు మనతో గడపడానికి, కానీ దేవుడు మనకు సమయం ఇస్తాడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనకు వెసులుబాటు ఇస్తాడు. మనము ఏ సమయంలోనైనా ఆయనతో మాట్లాడవచ్చు. ఏ సమయమైనా సరే ఆయన రెడీగా ఉంటాడు, సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు నువ్వు అడిగినా అతడు దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి గొప్ప స్నేహితుడు ఆయన. ఆయన మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళికలు కూడా చాలా గొప్పవి. ఒక్కొక్కసారి అవి మనకు మంచివిగా కనపడకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో అన్నీ మంచివే. దేవుడు మనకేం చేయాలనుకున్నా మన మంచికే చేస్తాడు. మనకే తెలియదు. ఎప్పుడైతే మనం ఆయనతో సంబంధం కలిగి ఉంటామో అప్పుడు మనకు అర్థమైపోతుంది, ఈ ఈ ఇది జరిగింది నా జీవితంలో అంటే ఇది తప్పకుండా నా మంచికి, ఏ మంచికి అనేది కూడా దేవుడు మనకు అర్థమయ్యేలాగా చేస్తాడు. మనం పడిపోతే లేవనెత్తే దేవుడు మనకు సమస్తమును బోధిస్తాడు. మన యొక్క పనిలో ఆయన ఎంతగా సహాయపడతాడంటే జ్ఞానం ఇస్తాడు. ప్రతి పనిని మనం విజయవంతంగా చేయడానికి ఆయన సహాయం చేస్తాడు. మన వెనక ఉండి ఎంత పని చేస్తాడో ఆయన మనకు తెలుసా? ఆయన నీ వెనక నీకేది అవసరమైతే, ఒకవేళ నీకు ప్రమోషన్ అవసరమైతే అందుకోసం ఏమేం చేయాలో అన్నీ సిద్ధం చేసేస్తాడు. ఒక అధికారి మనసు మార్చాలేమో మార్చేస్తాడు. చట్టం మార్చాల్సి వస్తే చట్టాన్ని కూడా మార్చేస్తాడు. ఎన్ని అద్భుత కార్యాలు చేస్తాడో మనకు తెలియదు. కానీ మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రమోషన్ వచ్చిందంటే దేవుడు నాకు ఇచ్చాడు అంటాం. నిజమే, దేవుడే మనకిచ్చేది. ఎందుకంటే ఆయనే అన్ని సిద్ధం చేస్తాడు. ఆయన మనల్ని ఆశీర్వదించడానికి ఎంత సిద్ధంగా ఉన్నాడు. మరి ఆదాము హవ్వలను సృష్టించగానే వాళ్ళని ఎంతగా ఆశీర్వదించాడో చూసారా? అదేవిధంగా మరి జలప్రలయం తర్వాత మానవులందరినీ, మానవ జాతిని నశింపజేసిన తర్వాత కూడా అది ఒక గొప్ప ప్రణాళిక కొరకే కదా. అయితే నోవహుతో కూడా అదే విధమైన ఆశీర్వాదం ఆయన ఇచ్చాడు.
ఆ విధంగా అబ్రహామును ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించడానికి ఆయన ఎంతగానో ఇష్టపడ్డాడు. కనుక మనం అన్నీ సమస్తము ఎంతో బాగుంది, అన్నీ బాగున్నాయి, అంతా బాగా సిద్ధపరిచాడు, నిన్ను నన్ను కూడా మంచివారిగా సృజించాడు. అదేవిధంగా ఆయన మంచివాడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన మనందరినీ కూడా ప్రేమిస్తున్నటువంటి దేవుడు, ఆయన మంచి దేవుడు. కాబట్టి ఆయన మనల్ని ఆశీర్వదించడానికి ఎంతగానో కోరుకుంటున్నటువంటి దేవుడు. ఆయనతో మనం గడపడానికి మనం ఎంతగానో సిద్ధంగా ఉంటే ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదించే దేవుడుగా ఉంటాడు, మనల్ని నడిపించే దేవుడుగా, కాపాడే దేవుడుగా ఉంటూ మనకు సహాయపడతాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంలో మీరిచ్చిన కృపావార్తను బట్టి వందనములు. దేవుడు మంచివాడు. అవును ప్రభా, ఆయనను మేము గ్రహించలేకుండా ఉన్నాం, ఆయనతో మేము సన్నిహితంగా ఉండలేకపోతున్నాం. ప్రభా తండ్రి, అది మా తప్పే, మా యొక్క పాపముల వలన మేమే ఒక్కొక్కసారి ఆయనకు దూరంగా జరిగిపోతూ ఉంటాం. తండ్రి, మాకు మీరు ధైర్యం అనుగ్రహించండి ప్రభా, కాన్ఫిడెన్స్ అనుగ్రహించండి, ఆత్మవిశ్వాసం అనుగ్రహించండి. ఆయన ప్రేమించే దేవుడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళడానికి తండ్రి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సన్నిధికి మేము వచ్చి నీతో సన్నిహిత సంబంధం కలిగి నీతో మాట్లాడే విధంగా ప్రభా, నీవు మాకు అన్నీ చెప్తావు, మాకు అన్ని విధాలా సహాయపడతావు, మాకు అన్నీ తెలియజేస్తూ మమ్మల్ని చక్కని మార్గంలో నడిపిస్తావు అనే ధైర్యంతోనైనా మేము నీతో మరి చక్కటి సంబంధం కలిగి ఉండడానికి, నిత్యము సహవాసం కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడైండు తండ్రి. మా యొక్క పనులలో తోడైండండి, రాకపోకలను తోడైండండి, క్షేమమును ఆరోగ్యమును దయచేయండి. మా తండ్రి, విద్యార్థులను దీవించి మంచి జ్ఞానం అనుగ్రహించి మంచి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించమని ప్రార్థించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, మమ్మల్ని నీ సన్నిధిలో కాపాడండి. ఎలాంటి వైరస్ మాకు సోకకుండా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.